BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో quality control deputy executive engineer Eliezer అనేటువంటి క్రైస్తవున్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాను. కర్నూలులోని టీటీడీ కళ్యాణ మండపంలో జరుగుతున్న పనుల పర్యవేక్షణ కొరకు క్వాలిటీ కంట్రోల్ అధికారిగా వెళ్ళినటువంటి ఇలియాజర్ తాను ప్రయాణించిన కారుపై తాను క్రైస్తవుడని క్రైస్తవ మతాన్ని ఆరాధించాలని చెప్తే ప్రచారం చేసేటువంటి స్టిక్కర్లు వేసుకొని వాహనంలో ప్రయాణించడమే కాకుండా చేతిలో బైబిల్ పెట్టుకొని ప్రశ్నించినటువంటి వాళ్ళందరికీ కూడా ఇది నా వ్యక్తిగతం అని గర్వంగా చెప్పేటువంటి ఈ అధికారిని వెంటనే విధుల నుంచి తొలగించాలని ఉద్యోగుల నుంచి బీజేపీ డిమాండ్ చేస్తుంది. టీటీడీలో పనిచేసే అన్య మతస్థుల సంఘ అధ్యక్షుడు మరియు వారి కోసం ముసలి కన్నీరు కార్చే కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఏమంటారు? క్రైస్తవుని హిందూ ఆలయం నుంచి టీటీడీ నుంచి తరిమేయాలంటే మీరు ఎందుకు బాధపడుతున్నారు? మరి ఇలాంటి ఇలియాజర్ను కూడా టీటీడీలో కొనసాగించమని చెప్పే ధైర్యం మీకు ఉందా అని అడుగుతున్నాను. టీటీడీ ఈఓ గారు మీన మేషాలు లెక్కించండి. చిట్ట చివరి అన్య మతస్థుని కూడా టీటీడీ నుంచి తరిమేదాకా మేము ఊరుకోం. వెంటనే ఇలాంటి వాళ్ళను వెతికి శోధించి తరిమేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇట్లు సామంచి శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, తిరుపతి జిల్లా అధ్యక్షులు.
ప్రచారం చేయడం మంచిది కాదు కదా అంటే, ఇది నా వ్యక్తిగతము, నన్ను ఎవరు అడగడానికి లేదు అని సమాధానం ఇచ్చారు. మరి ఈ రకంగా తిరుమల శ్రీవారి నిధులతో జీతాలు తీసుకుంటూ విశ్వాసం ప్రకటించకుండా హిందూ ధర్మానికి ఇక్కడున్న ఆచార వ్యవహారాలకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఇప్పటికే టీటీడీ కళ్యాణ మండపాలకు సంబంధించినటువంటి ఏఈఓ కావచ్చు, ఆ కళ్యాణ మండపం టీటీడీ ఇన్ఛార్జిగా ఉన్న మేనేజర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా టీటీడీ ఉన్నతాధికారుల యొక్క దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా పార్టీ టీటీడీ బోర్డు మెంబర్ కూడా దీన్ని ఈవో గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. నేను డిమాండ్ చేస్తున్నాను, వెను వెంటనే ఇలాంటి వాళ్ళను ఉపేక్ష ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఈ ఇలియాజర్ అనేటువంటి అన్య మతస్థుల్ని టీటీడీ ఉద్యోగం నుంచి వెంటనే తొలగించాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీవలే ఒక రాజశేఖర్ అనేటువంటి ఒక ఉద్యోగి కూడా సస్పెండ్ చేశారు. నేను అడుగుతున్నాను, డిస్మిస్ చేయండి. ఈ రకంగా హిందువులకు ద్రోహం చేస్తూ అసలైన హిందువులు పొందాల్సినటువంటి ఉద్యోగులు అన్య మతస్థులు ఇతర మతాలను ఆరాధించేటువంటి వ్యక్తులకు ఇవ్వడం కారణంగా నిజమైన హిందువులు ఉద్యోగాలు కోల్పోతున్నారు, నష్టపోతున్నారు. ఇలా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తరిమేదాకా మేము ఊరుకునేది లేదు. టీటీడీ నుంచి అన్య మతస్థులను మెడబెంటి మెడ పట్టి గెంటేదాకా మేము ఊరుకునేది లేదు. వెను వెంటనే ఈ ఇలియాజర్ ఏదైతే క్వాలిటీ కంట్రోల్ విభాగంలో డిప్యూటీ ఇంజనీర్ గా పనిచేస్తున్నటువంటి ఇలియాజర్ అనేటువంటి అన్య మతస్థుని, క్రైస్తవ క్రైస్తవ మతస్థుని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. మరి కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడేమంటారు? టీటీడీలో అన్య మతస్థులని క్రైస్తవులను ఉద్యోగాల నుంచి తొలగించాలంటే వెను వెంటనే కలవరపడుతూ మీడియా ముందుకు వచ్చేసేటువంటి మీరు టీటీడీ యొక్క ప్రతిష్టత గురించి, ధర్మం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందని ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మరి ఇలియాజర్ను కూడా కొనసాగించమని బహిరంగంగా చెప్పగలుగుతారా? ఈ రకంగా క్రైస్తవ మతానికి సంబంధించి నేను క్రైస్తవులను, యేసుని ఆరాధించనని చెప్తూ టీటీడీకి సంబంధించిన ఐడి కార్డ్స్, టీటీడీ యొక్క విధులలో వెళ్తూ టీటీడీ పర్యావరణంలో అంటే కళ్యాణ మండపం యొక్క పరిసరాల్లో ఈ రకంగా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసిన వ్యక్తిని మీరు మద్దతు తెలియజేస్తారా? అంటే ఈ ఇలియాజర్ను కూడా టీటీడీలో కొనసాగించాలి మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా నేను అడుగుతున్నాను. ఈ రకంగా ఖచ్చితంగా చివరి అన్యమతస్తుని కూడా కాంట్రాక్ట్ బేసిస్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు, టెంపరీ కావచ్చు, లేక శాశ్వత ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా కూడా అన్యమతాన్ని ఆశ్రయిస్తే వెంటనే వాళ్ళని మెడబెట్టి టీటీడీ నుంచి, హిందూ దేవాలయాల నుంచి గెంటేసేదాకా మేము ఊరుకునేది లేదు. అన్యమతస్తులు టీటీడీ కొనసా టీటీడీలో కొనసాగే నైతిక అర్హత లేదు. అసలైన హిందువులకు ద్రోహం చేస్తే ఇకపై చూస్తూ ఊరుకోమని వెను వెంటనే టీటీడీ ఈఓ గారు మీరు మీన మేషాలు లెక్కించకండి, గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటే ఇక్కడ ధర్మం ఊరుకోదు, సహనాన్ని పరీక్షించకండి, మీ పెన్నుకు పని పెట్టండి, వెంటనే డిస్మిస్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేకుంటే దీన్ని ఉద్యమ రూపంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని హెచ్చరిస్తున్నాం.